ఈ మధ్యకాలంలో టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత నేరాలు అంటే కొన్ని క్రైమ్ కేసులు కూడా చాలా త్వరగానే ఛేదిస్తున్నారు పోలీసులు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఈ ఈ నేరస్తులు ఉపయోగిస్తున్న తెలివితేటలు ఏవైతే ఉంటాయో దాంతో కాస్తంత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కానీ ఎట్టకేలకైతే ఆ కేసును ఛేదిస్తున్నారు. తాజాగా అదే జరిగింది. Pawan కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ, అది కూడా పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు దగ్గర, అంటే దాదాపుగా ఇది Pawan కళ్యాణ్ గారి ఇంటికి కాస్తంత ఆమడ దూరంలో, కాస్తంత సమీపంలో ఒక డెడ్ బాడీని అయితే గుర్తించారు. దాదాపుగా ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్యలో ఆ ఆ వ్యక్తి వయసు ఉంటుంది అనే డెడ్ బాడీ అయితే గుర్తించారు. ఎవరో కత్తులతో చంపేసి మర్డర్ చేసి ఆ డెడ్ బాడీని అయితే అక్కడ పడేశారు. ఈ కేసును ఛేదించడానికి దాదాపుగా పోలీసులకి అరవై రోజులు పైగా సమయం తీసుకున్నారట. అంటే రెండు నెలలు దాటేసింది. కారణం ఏంటి అంటే ఆ డెడ్ బాడీ ఎవరిదో తెలియదు, మృతదేహం మీద ఎలాంటి గుర్తులు లేవు, కానీ కత్తిపోట్లు అయితే ఉన్నాయి, చంపేశారు. మర్డర్ అనేది అయితే మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో మొత్తం కూపీ లాగారు. ఒక నెల రోజుల పాటు అక్కడికి ఆ డెడ్ బాడీ ఎలా వచ్చింది, ఆ సీసీ కెమెరాల ఫుటేజీల ఆధారంగా మొత్తం పరిశీలిస్తే ఒక ఎరుపు రంగు కారులో, ఒక రెడ్ కలర్ కారులో అయితే మాత్రం మృతదేహాన్ని తీసుకొచ్చి అక్కడ పడేశారు అనేది అయితే గుర్తించారు. అయితే ఈ లోపులో అంటే లోకల్ వ్యక్తి కాదు అనేది స్థానికంగా అందరూ చెప్పారు. ఇతను ఎక్కడో దూర ప్రాంతం నుంచి అయితే హత్యకు గురయ్యాడు అనేది అయితే క్లారిటీ వచ్చింది. ఈ నేపథ్యంలో తాజాగా ఒక నెల రోజుల తర్వాత ఎక్కడ అనకాపల్లి దగ్గర ఒక కేసు అయితే నమోదైంది, మిస్సింగ్ కేసు నమోదైంది. యలమంచిలి మండలం ధర్మవరం గ్రామానికి చెందిన తంగిళ్ళ లోవరాజు అనే వ్యక్తి కనిపించట్లేదు అంటూ ఆయన తల్లి కేసు పెట్టింది. దాంతో ఈ కేసుకి, ఈ కేసు దర్యాప్తున్న పోలీసులకి కాస్తంత రిలీఫ్ అనిపించింది. ఆ కేసు ఎప్పుడైతే మిస్సింగ్ కేసు పెట్టారో ఆ మిస్సింగ్ కేసులో నమోదైన వివరాలు, ఈ డెడ్ బాడీ ఆధారాలు వివరాలు చూస్తే సేమ్ ఒకే రకంగా ఉన్నాయి. ఆ వ్యక్తే ఈ వ్యక్తే. అతని పేరు లోవరాజు, ముప్పై ఏడేళ్ల వయసు. ఇతనికి ఏలూరుకు చెందిన శ్యామలతో వివాహం అయింది. ఇతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు వీళ్ళిద్దరికి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అప్పుడు అసలు ఆరా తీశారు వీళ్ళు, అసలు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, భార్యను అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు అసలు విషయం బయటపడింది. భార్యకు ఒక వివాహేతర సంబంధం ఉంది, అది కూడా దగ్గరికి బావ వరసైన మోహన్ కుమార్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. ఆ విషయం తెలిసిన భర్త శ్యామలాన్ని మందలించాడట. మరొకసారి ఇటువంటివి చూస్తే ఊరుకునేది లేదు అని చెప్పి హెచ్చరించాడట. దీంతో అతని మీద కక్ష గట్టిన అతను, అంటే భార్య ప్రియుడు, అతనితో పాటు అతని దగ్గర పనిచేసే మరో వ్యక్తి, ముగ్గురు కలిసి అప్పుడే డ్యూటీకి వెళ్ళొచ్చి నిద్రపోతున్న ఈ తంగెళ్ళ లోవరాజు అనే వ్యక్తిని కత్తితో అతి దారుణంగా పొడిచి పొడిచి చంపేసి మూట కట్టి ఆ బాడీని తీసుకొచ్చి ఎక్కడ యలమంచి నుంచి తీసుకొచ్చి గొల్లప్రోలు దగ్గర పడేసి వెళ్ళిపోయారట బాడీలో, ఆ కార్లో ఆ బాడీని. దాంతో ఇన్ని రోజులు పట్టింది వాళ్ళకి. ఇప్పుడు మొత్తం కూపీ లాగితే నిజమైతే ఒప్పుకున్నారు పోలీసులు అయితే వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వీళ్ళకి సహకరించిన మరో వ్యక్తి గంగాధర్ ఎవరైతే ఉన్నాడో అతను పరారీలో ఉన్నాడట. అతని కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. వాస్తవానికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీనే హత్య చేశారట. ఈ హత్య జరిగింది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన. మొత్తానికి ఇప్పుడు పట్టుకున్నారంటే కరెక్ట్గా రెండు నెలలు అవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఏప్రిల్ ఇరవై ఎనిమిది, మార్చి ఏప్రిల్ రెండు నెలలకు కానీ కేసుని ఛేదించలేదు. ఎట్టకేలకు అక్రమ సంబంధం అంటే వివాహేతర సంబంధం నే నేపథ్యంలో భర్తను చంపేసిన భార్య. ఈ మధ్యకాలంలో ఇటీవల ఇవి బాగా పెరిగిపోతున్నాయి, వివాహేతర సంబంధాలు పెరిగిపోతున్నాయి. అది అంతరు తాగట్లేదు. భర్తను మట్టు పెట్టేసి చంపేసి ఏదో రకంగా అతనితోనే కొనసాగాలి. అదేదో విడాకులు తీసుకుంటే అయిపోద్ది, లేదంటే వదిలి వెళ్ళిపోతే అయిపోద్ది, చంపేసుకోవడం ఎందుకు? అంటే ఒక రకంగా ఇప్పుడు భర్తలకు సెక్యూరిటీ లేకుండా పోయిందా అన్నట్టుగా ఉంది ఇలాంటి మర్డర్లు చూస్తూ ఉంటే.